స్టూడెంట్ మల్లల్ల రాజశేఖర్ గారికి జనార్దన్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం నాయకులకు స్వాగతం సుస్వాగతం అకిలేప్రియమ గారికి హర్లగడ ఎమ్మెల్యే స్వాగతం అకిలేప్రియ గారికి మరియు రామకృష్ణ గారికి మరి తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో 27 27 కైల్లో మహానాడు దర్పణం అనే ఒక పెద్ద కార్యక్రమాకు వస్తున్న ఆనవాయితి ఈ సందర్భంగా మన దీపపతి రంగారావుని కూడా అని నాకు ఏదైతే హత్య కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా పోరాడాలని చెప్పాను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు కుటుంబముకు ఇస్తున్నాను రావాల్సిందిగా కోరుతున్నాం అతన్ని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం దయచేసి సభాధ్యక్షులు జిల్లా అయినటువంటి పెద్దలకు ఇక్కడికి విచ్చేసిన కార్యకర్త దేవుళ్ళందరికీ పేరు పేరు నాన్న నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు జిల్లా మహానాడు కార్యక్రమంకి ముఖ్యమైన కార్యకర్తలు లీడర్లు అందరూ కూడా రావడం జరిగింది ముఖ్యంగా నియోజకవర్గాల్లో కూడా మనము మహానాడులు పెట్టుకొని ఆ నియోజకవర్గంలో ఉన్న తీర్మానాలు చేసుకొని మళ్ళీ జిల్లా మీటింగ్ పెట్టుకొని ఈ మహానాడులో తీర్మానాలు చేసి మనకి కడపలో జరగబోతున్న మహానాడులో ఈ తీర్మానాన్ని కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది మహానాడు అంటే మొదటి నుంచి కూడా ఒక పండుగ వాతావరణం మహానాడు అంటే కార్యకర్తలందరికీ కూడా ఎన్ని కష్టాలున్నా ఇబ్బందులు ఏం చేసినా కేసు లేపించుకున్నా కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి ఒక పండుగ వాతావరణం లాగా కుటుంబ సభ్యులందరినీ కలిసినట్టుగా మనమందరం కూడా ఈ మహానాడుకి కలవడం జరుగుతుంది కేవలం మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలు ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా మంచి జరిగిపోతుంది మహానాడులో నాయకులు ఏం మాట్లాడుతున్నారు మన రాష్ట్ర భవిష్యత్తు కోసము తెలుగుదేశం పార్టీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది కూడా చర్చించడం జరుగుతుంది అటువంటి మహానాడు కార్యక్రమంకి మీ అందరినీ కూడా స్వాగతం పలుకుతూ మనమే కాకుండా మన మనతో పాటు వంద మంది వెయ్యి మంది అందరినీ కూడా ఎంతమందిని ఏకమవుతే అంతమందిని కూడా కార్యకర్తలని తీసుకొచ్చి కడపలో జరుగుతున్న ఈ మూడు రోజుల పండుగకి మీరందరూ కూడా కదిలి రావాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాము ఈరోజు మనము అధికారంలోకి వచ్చినాం ఈ అధికారంలోకి రావడానికి వేదికపై ఉన్న పెద్దలు ఇక్కడ ఉన్న మీరందరూ కూడా ఎంత కష్టపడున్నామో ఎన్ని ఇబ్బందులు పడినామో ఎన్ని కష్టాలు పన్నామో మనము గుర్తు పెట్టుకొని ఈ ఈ ఐదు సంవత్సరాలు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ మనం అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కటి కూడా మనము జాగ్రత్తగా ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఎంత ఉంది ఉంటేనే బాగుపడుతుంది రాష్ట్రం అనే నమ్మకము ప్రజల్లోకి వచ్చింది మనం ఏ చిన్న పొరపాట్లు చేసినా కూడా అది ఇతర పార్టీలు దాని అడ్వాంటేజ్ తీసుకొని మన మీద వాడతారు అందుకే ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం చాలా జాగ్రత్తగా మన కార్యకర్తలని మన వాళ్ళందరినీ కూడా చూసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డాము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధ్యతలు తీసుకున్నాము గత ప్రభుత్వంలో కష్టాలు పడ్డాము మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తని కాపాడుకున్నాము గత ప్రభుత్వంలో ఇబ్బందులు పదాము ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధ్యతలు తీసుకొని మన భవిష్యత్తును బాగా కాపాడుకోవడానికి మనం అందరం కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారిని మన జిల్లాలోనే అరెస్ట్ చేసిన సంఘటి మనం ఎవరు కూడా ఎప్పుడు కూడా మర్చిపోలేని సంఘటన ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలనే ఆలోచన వాళ్ళకి వచ్చిందో ఆ రోజే వాళ్ళ పతనం మొదలైంది ప్రతి ఒక్క నియోజకవర్గంలో కార్యకర్తలు అందరూ దీక్షలు చేసినారు పూజలు చేసినాము మసీదులకి వెళ్ళాము చర్చిలకు వెళ్ళాము ఆయన రావాలని చెప్పి మనస్ఫూర్తిగా బయటికి రావాలని చెప్పి మనం అందరం కూడా కోరుకోవడం జరిగింది ఈ రోజు మనం అందరం కూడా చూస్తున్నాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడు ఇబ్బంది పడి ఉండరు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మన వాళ్ళు ఆవేశంతో అవతల మీద ఇబ్బందులు పడతారని చెప్పి ముందుగానే క్రమశిక్షణ పాటించాలి మనమందరం కూడా వైసీపీకి మనకి తేడా ఎంతో ప్రజలకి చూపించాలని చెప్పి ఆయన మన అందరినీ కూడా ఒక దారిలో తీసుకెళ్లడం జరుగుతుంది ఇదే సంవత్సరము గత ప్రభుత్వము వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలో ఎన్ని తప్పుడు కేసులు పెట్టింటారు ఎంతమంది ఆస్తులను దోచుకుంటారు ఎంతమందిని జైల్లో పంపించింటారు ఎంతమంది మీద రౌడీ షీట్లు పెట్టింటారు కానీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పుడు కేసులు లేవు రౌడీ షీట్లు లేవు దౌర్జన్యాలు లేవు దోపిడీలు లేవు కేవలం అంటే కేవలము అభివృద్ధి మీద దృష్టి పెట్టి కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది ఈ రోజు నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మన జిల్లాకి మన రాయలసీమకి మన రాష్ట్రానికి హామీ ఇచ్చినారో అవన్నీ కూడా తప్పకుండా తొందరలోనే నెరవేర్స్తారనే నమ్మకం మా అందరికి కూడా ఉంది ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు ఇంకా మాకు పదవుల గురించి కానీ లేకపోతే స్థానికంగా ఎస్పీ ఫీల్డ్ అసిస్టెంట్ లో ఇతర ఇంకా కొన్ని మార్లని చెప్పి చాలా సందర్భాలు చాలా మంది బాధపడే సంఘటనలు మా దృష్టి కూడా వచ్చినాయి గతంలో వాళ్ళకి మనకి తేడా ఏంటంటే వాళ్ళు దౌర్జన్యంగా తీసేసినారు తప్పు తప్పుంటేనే తీసేయాల్సి వస్తుంది కాబట్టి అందుకే మనకి కొద్దిగా ఆలస్యం అవుతుంది ఈరోజు మనం కూడా మహానాడు ఏదైతే కడపలో జరుగుతుందో దాని దృష్టిలో పెట్టుకొని అన్ని కూడా మర్చిపోయి అన్ని పక్కన పెట్టి ఎందుకంటే పార్టీలో చాలా మంది నేను చూసినాను ఎన్ని ఇబ్బందులు పడినా ఎంత నష్టపోయినా ఎంత ఆస్తి నష్టం వచ్చినా ఏమి చేసినా కూడా పార్టీ అనగానే పార్టీ జోలికి ఎవరిని వస్తే మాత్రం అందరం కూడా ఏకమవుతాం కానీ నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పిన కష్టపడి పండే పార్టీకి నష్టం చేసేవాడే గెలిచిన తర్వాత మొదటి దండ వేసేది వాళ్ళే కానీ మొదటి దండ మనం వేసినా వేయకపోయినా పార్టీకి మనము ఎల్లప్పుడూ అండగా ఉండి పార్టీని ముందుకు నడిపించే బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలా చాలా మంది తప్పదు ఎందుకంటే ఈ పార్టీ కాకుండా ఇతర పార్టీలు ఏవి కూడా మన రాష్ట్రము మన ప్రజలు మన భవిష్యత్తు కోసము ఆలోచించే వాళ్ళు కాదు ఈ సందర్భంగా మరి ఆలగడ్డలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది అది కూడా ఇక్కడ మంత్రులు అదేవిధంగా పార్టీ అధ్యక్షులు ఎంపీ గారు అందరు నాయకులు కూడా ఉన్నారు కాబట్టి ఆలగడ్డ నియోజకవర్గంలో మేము మహానాడు పెట్టినప్పుడు చేసిన తీర్మానాలన్నీ కూడా ఈ రోజు ఇక్కడ చెప్పడం జరుగుతుంది మొదట వచ్చేసి ఎవరైతే కార్యకర్తలు ఆరు సంవత్సరాల పైన పార్టీలో ఉన్నారో లేదా అసలు పదవి లేకుండా ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి వాళ్ళకి పదవులు ఇవ్వాలని చెప్పి మొదట తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రెండోది అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది చాలా సందర్భాల్లో మీ మీద కేసులుంటే ఇవ్వండి ఎమ్మెల్యేల మీద ఎంపీల మీద కేసులు తీసేస్తామని చెప్పి చెప్పడం జరిగింది మా మీద కేసులు తీయాల్సిన అవసరం లేదు అసలు తెలుగుదేశం పార్టీ జెండా వేసుకుని కార్యకర్తలు కష్టపడ్డారో అటువంటి వాళ్ళని తప్పుడు కేసులు వేసి రౌడీ షీట్లు ఓపెన్ చేశారో ఫస్ట్ వాళ్ళ కేసులు తీపిచ్చా చెప్పి కూడా మేము తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము మరి మూడవది ఆలగడ్డ చివరి ప్రాంతము ఇక్కడ అందరికీ కూడా తెలుసు కేసీ కెనాల్ రాక ఆలగడ్డ ప్రాంతంలో చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి చివరి అయితే వరకు కేసీ రైతులను కాపాడుకోవాలని చెప్పి ఒక తీర్మానం పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం నాలుగోది తెలుగు ప్రాజెక్ట్ ఏదైతే ఆలగడ్డ ప్రాంతంలో రైతులు కళ్ళ ముందర నీళ్లు పోతున్నా కూడా తెలుగు మా ప్రాంతంలో నీళ్లు వాడుకోలేని పరిస్థితి డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ పిల్ల కాలంలో లేకపోవడం వల్ల పడే ఇబ్బందులు చాలా సందర్భంలో అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది ఆలగడ్డ ప్రాంతంలో ఈ తెలుగు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఒకటి తీర్మానం చేయడం జరిగింది మరి అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేక ఎంతో మంది పెద్ద పెద్ద చదువులు చదువుకున్న పిల్లలు పక్క రాష్ట్రానికి వెళ్లి ఉద్యోగాలు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి ఇక్కడ జిల్లాలో మరి మీ అందరు కూడా తెలుసు బంగారుపల్లలో ఫ్యాక్టరీలు ఇండస్ట్రీస్ ఇప్పుడు ఓడకల్ కూడా వస్తున్నాయి నంద్యంలో కూడా మంచి హబ్ కానీ చివరిగా ఆలగడ్డకు వచ్చే కలికి ఒక వ్యవసాయం తప్ప వేరే వేరే మార్గం లేదు కాబట్టి ఆలగడ్డకు ఒక ఇండస్ట్రీ తీసుకురావాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరి లోకేష్ అన్న గారి పాదయాత్ర ఈ జిల్లాలో జరిగినప్పుడు కూడా మరి ఎంతో సందర్భాల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా అందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఆలగడ్డ ప్రాంతంలో కూడా మరి ఏదైతే రైతులు పడే ఇబ్బందులు తప్పకుండా తీరుస్తామని లోకేష్ అన్న గారు చెప్పినారో దాన్ని కూడా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా పార్టీకి మరొకసారి గుర్తు చేస్తూ మరి ఈ మహానాడుకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కడపలో జరిగే మహానాడుకి మనందరం కూడా కదిలి వెళ్లి బ్రహ్మాండంగా మూడు రోజులు మంచి భోజనాలు పెడుతున్నారు మంచి కార్యక్రమాలు ఉంటాయి మంచి మంచి నాయకులు మాట్లాడే సందేశాలు విని మనమందరం కూడా స్ఫూర్తి తీసుకొని పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పార్టీకి కార్యకర్తల దేవులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై చంద్రబాబు నాయుడు గారు जय लोकेश जोहांटीआर जोहा